హాయ్ అండి, మీరు కూడా మాలాగే చింతకాయ పచ్చడి చేసి చూడండి. చాలా టేస్టీగా ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ మీరైతే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పల్లీలను ఫస్ట్ దంచుకున్నాక మళ్ళీ కూడా పచ్చిమిర్చి వేసి దంచుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఆనియన్ అండి, ఆనియన్ కూడా దంచుకోవాలి. అట్లాగే ఫ్రైలో వేయాల్సిన అవసరం లేదనమాట. ఇట్లా దంచుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత 4 ఎల్లిపాయలని అయితే దంచుకోవాలి. తర్వాత చింతకాయ పచ్చడి వేసుకోవాలండి. చింతకాయ పచ్చడి వేసుకున్నాక కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. సో దంచేటప్పుడు ఫస్ట్ ఇట్లా కలుపుకొని తర్వాత దంచుకోండి, లేదంటే వాటర్ చిందులు పడతాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా దంచుకోండి. మా చిన్న రోలు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అనమాట. తర్వాత మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేయాల్సిన అవసరం ఉండదు. సో ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదండి, చింతకాయ పచ్చడి ఆల్రెడీ ఎక్కువ ఉంటుందన్నమాట. తర్వాత తిరగమాత పెట్టుకోండి. సరిపడా పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోండి, కొద్దిగా ఎక్కువే పడుతుంది చింతకాయ పచ్చడికి. తిరగమాత గింజలు వేగిన తర్వాత వెల్లుల్లి కూడా దంచేసుకోండి. అలాగే కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే. సో తర్వాత పచ్చడి అయితే వేసేయండి. పచ్చడిలో కొద్దిగా నీరు పోయే వరకు అయితే కొద్దిగా బాగా వేయించుకోండి. ఒక 5 నుండి 10 నిమిషాలు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఆ సిమ్లో కూడా పెట్టుకొని వేయించుకోవచ్చు అనమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. సో నీరు పోయి కొద్దిగా అడుగున ఆయిల్ కనిపించేలాగా వేయించుకోవాలన్నమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you, bye bye. అట్లాగే మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కమెంట్ చేయండి.